హలో అందరికీ, welcome to my channel. నిన్న నైట్ నైన్ ఓ క్లాక్కి మా హస్బెండ్ హడావిడిగా ఇంటికి వచ్చి ఇంట్లో అందరికీ బట్టలు సర్దుకోండి, శ్రీశైలం వెళ్తున్నామని చెప్పారనమాట. మేమందరం షాక్ అయిపోయాం. అసలు ఏంటి రేపు ప్రోగ్రాము, ఇప్పుడు నైన్ ఓ క్లాక్ వచ్చి ఇప్పుడే రెడీ అవ్వమంటున్నారు అంటే ముందే చెప్పేస్తే థ్రిల్ ఏముంటుంది, సడన్గా మీ అందరికీ సర్ప్రైజ్ అనేసి అన్నారు. అదంతా కాదులేండి, విషయం చెప్పండి అని అంటే, రేపు మార్నింగ్ నైన్ థర్టీకి శ్రీశైలంలో చైర్మన్ గారి ప్రమాణ స్వీకారం ఉంది, మనకి ఇన్విటేషన్ వచ్చింది, నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్దాం అనుకున్నాను, అందుకే మీకు సడన్గా సర్ప్రైజ్ ఇచ్చాను అని చెప్పారు. ఇంకా మేము కూడా బాగా ఎగ్జైట్గా ఫీల్ అయ్యి, కార్తీక సోమవారం తొలివారం కదా, మనకెంతో అదృష్టం ఉంటే ఈ అవకాశం మనకు వస్తుంది అని చెప్పేసి మేము తొందరగా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయినాము. తెల్లవారుజామున నాలుగున్నరకంతా శ్రీశైలంలో ఉండే చెక్ పోస్ట్ దగ్గరికి చేరుకునేసాము. శ్రీశైలంలో నైట్ టెన్ టెన్ థర్టీ ఆ టైంకి చెక్ పోస్ట్ దగ్గర క్లోజ్ చేస్తారు. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారనమాట. ఎందుకంటే అడవిలో ఉండే జంతువులన్నీ ఆహారం సేకరించుకోవాలని చెప్పేసి వైల్డ్ లైఫ్ శాంక్చురీ వాళ్ళు ఈ రూల్ పెట్టారనమాట. సో సిక్స్ ఓ క్లాక్కే గేట్స్ ఓపెన్ చేస్తారు. పొద్దున్నే ఆరు గంటలకి చెక్ పోస్ట్ అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేయగానే మేము కూడా స్టార్ట్ అయిపోయేసి ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ చూడండి, ఈ అడవి ఎంత అందంగా ఉందో. పొగమంచు అయితే అట్లే చెట్లల్లో కక్కుతున్నట్లే అనిపిస్తుంది. ఈ మంచుకి ఆ పచ్చని వాతావరణానికి ఎంత ఆహ్లాదంగా ఉందో చూడండి. నాకు ఇలా మంచులో గ్రీనరీలో ట్రావెల్ చేయడం అంటే చాలా ఇష్టము. వెళ్ళే దారి మొత్తం పొగమంచుతో కప్పేసినట్లు, మధ్యలో ఆ గ్రీనరీ, ఫేవరెట్ సాంగ్స్ ఇవంతా ఎంజాయ్ చేస్తూ శ్రీశైలం దేవాలయాన్ని చేరుకునేసాము. వస్తానే మనకి ఎంట్రన్స్లో శివపార్వతుల స్టాచ్యూ అయితే దర్శనమిచ్చింది. ఆ తర్వాత శివలింగం కూడా దర్శనమిచ్చింది. మా ఆయన ముందు రోజే చెక్ చేసి పెట్టారనమాట. అల్లూరి సీతారామరాజు సత్రంలో రాజులకి రూమ్స్ అనేవి అలాట్ చేస్తారు ఎవరైనా రాజులు వెళ్తే అని చెప్పేసి. సో భీమవరంలో మా ఆయనకు ఫ్రెండ్స్ ఉంటే కనుక్కున్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు రికమెండ్ చేస్తామని చెప్పారు. అందుకనేసి శ్రీశైలంలో ఈవో గారితో ఏమీ మాట్లాడలేదు స్టార్టింగ్లో. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే సిక్స్టీన్త్ మోదీ గారు శ్రీశైలాన్ని సందర్శిస్తారని చెప్పేసి వాళ్ళు త్రీ డేస్ ముందు నుంచే అన్ని హోమ్ కాటేజెస్ కూడా ఖాళీగా పెట్టేశారనమాట. ఏవి బుకింగ్స్ లేవు, ఎక్కడా స్టే చేయడానికి వీల్లేదు అని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. ఇంకా మా ఆయన శ్రీశైలం ఈవో గారికి కాల్ చేసి కనుక్కున్నారనమాట. మేము ఇలా ప్రమాణ స్వీకారానికి వచ్చాము, మాకు రూమ్ ఒకటి కావాలి అని చెప్పి.
ఆ తర్వాత వాళ్ళు చంద్రశేఖర్ కాటేజెస్ దగ్గరికి రండి, మీకు రూమ్ అలాట్ చేస్తామని చెప్పారు. అక్కడికి వెళ్తే మా హస్బెండ్ ముందే చెప్పలేదన్నమాట ఇలా ఫ్యామిలీ వచ్చామని చెప్పేసి. ఆయన ఒక్కరే అనుకున్నారు. అక్కడ ప్రమాణ స్వీకారానికి వచ్చిన వాళ్ళందరికీ ఏర్పాట్లు చేశారు. తర్వాత మా హస్బెండ్ మాట్లాడి ఇలా మేము ఫ్యామిలీ వచ్చాము, మాకు సపరేట్ రూమ్ కావాలి అని అంటే అప్పటికప్పుడు వాళ్ళు కమ్మవారి సత్రం అని చెప్పేసి కొన్ని కాటేజెస్ ఉన్నాయి, అందులో మాకు విఐపి కోటాలో ఒక రూమ్ అలాట్ చేపించారు. రూమ్ అయితే చాలా బాగుంది. మా హస్బెండ్ స్నానం చేసి రెడీ అయిపోయేసి ప్రమాణ స్వీకారానికి వెళ్ళిపోయారనమాట. తర్వాత నేను, మా అత్తయ్య, మామయ్య అందరం ఒకరి తర్వాత ఒకరు స్నానాలు కంప్లీట్ చేసుకుని టిఫిన్ చేసి రెడీగా ఉన్నాము. నేను వెళ్ళి చుట్టూ వ్యూ చూసుకొని రిసార్ట్ మొత్తం తిరిగేసి వచ్చేసాను. అసలు ఈ హోమ్ స్టే నుంచి బయటకు చూస్తే నల్లమల ఫారెస్ట్ ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. మొత్తం చుట్టూ కూడా ఫారెస్టే ఉంది, మధ్యలో ఉన్నామన్నమాట. ఈ వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడక్కడ బాల్కనీస్ లాగా మధ్యలో గ్యాప్ వదిలారు. అక్కడ నుంచి చూస్తే కూడా చాలా మనకి ఆ కొండలు, లోయలు, ఆ పొగ మంచు కక్కుతున్నట్లు చాలా అంటే చాలా బాగుందండి. మేము సడన్గా వచ్చి ఇంత ఆహ్లాదకరమైన ప్లేస్ని ఆస్వాదిస్తామని అస్సలు అనుకోలేదు. చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్ కాల్ చేసి ఇంకా వన్ అవర్ పైన పడుతుంది, నైట్ జర్నీ చేశారు కదా రెస్ట్ తీసుకోండి అని అంటే ఒక వన్ అవర్ పడుకున్నాము. తర్వాత మా హస్బెండ్ కాల్ చేసి మినిస్టర్ గారి కాన్వాయ్ బయలుదేరుతుంది, మీరు కూడా రూమ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరకు వచ్చేసేయండి అని చెప్పారు. వెంటనే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. మా హస్బెండ్ మినిస్టర్ గారితో పాటు మమ్మల్ని కూడా దర్శనానికి తీసుకెళ్లారు. లోపలికి వెళ్తే అసలు నా జీవితంలో ఇప్పటి వరకు అంత మంచి దర్శనం ఎప్పుడూ చేసుకోలేదు, ఏ గుడిలో కూడా. అసలు నేను చేసుకుంటానని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మనం మామూలుగా ఏదైనా పెద్ద గుళ్ళకి వెళ్తే జస్ట్ మనం దూరం నుంచి చూసుకొని మొక్కుంటాము, లేదా ముందు నుంచి ఒక గేట్ లాగా పెట్టేసి దగ్గరగా తీసుకెళ్తారు, అంతే తప్ప మనల్ని గర్భగుడిలోకి అసలు ఎంటర్ కానివ్వరు, దేవుళ్ళని అస్సలు టచ్ చేయనివ్వరు. For the first time in my life మమ్మల్ని మినిస్టర్ గారితో పాటు తీసుకెళ్లారనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత గర్భగుడిలోకి కూడా వెళ్ళనిచ్చారు. అంతేకాకుండా శివలింగాన్ని తాకి మొక్కోనిచ్చారు. అసలు నేను అది జీవితంలో ఎక్స్పెక్ట్ చేయలేని విషయము. అంత మంచి దర్శనం నేను చేసుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు. చాలా అంటే చాలా బాగా అయింది దర్శనము. అంతేకాకుండా అప్పర్ సైడు అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది, అక్కడ కూడా మంచిగా దర్శనం చేయించారనమాట.
దర్శనం చేసుకునేసి బయట వచ్చేసాము. ఆ తర్వాత మినిస్టర్ గారితో కొన్ని ఫొటోస్ తీసుకునేసి లడ్డు ప్రసాదాలు కూడా తీసుకుని కౌంటర్ దగ్గర దర్శనం అయిపోయినాక మేము మధ్యాహ్నం భోజనం చేయడానికి స్టార్టింగ్లో చూపించే కదా అల్లూరి సీతారామరాజు సత్రం, అక్కడికి మా హస్బెండ్ కాల్ చేసి ముందే చెప్పారంట భోజనానికి వస్తాము అని చెప్పి. వాళ్ళు భోజనానికి అయితే రమ్మని చెప్పి మమ్మల్ని పిలిచారు. వెళ్ళాము. అక్కడ ఒక హిడ్డెన్ స్పాట్ ఉందండి. అసలు ఆ వాటర్ శబ్దానికి నాకైతే అక్కడే ఉండిపోవాలి అనిపించింది. పైనుంచి వాటర్ పడుతున్నాయి చెట్ల మధ్యలో, అసలు వాటర్ ఫాలింగ్ కనపడదు, ఓన్లీ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. ఆ సౌండ్కే మైండ్ అంతా ఎంత ప్లెజెంట్గా ఎంత బాగా అనిపించిందంటే అంత బాగా అనిపించింది. అక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. నేను ఆ వ్యూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఫుడ్ వీడియో తీయలేదన్నమాట, కానీ ఫుడ్ కూడా చాలా బాగా పెట్టారు. నాగార్జున సాగర్ చూడాలి అని అడిగారనమాట మా అత్తయ్య. అక్కడ కనుక్కుంటే రోప్ వేలో వెళ్ళి ఆ తర్వాత బోటింగ్ ఉంటుంది, తీసుకెళ్తారు, వెళ్ళొచ్చు అని చెప్పారు. రోప్ వేలో వ్యూ మొత్తం ఎంజాయ్ చేస్తూ కిందికి దిగేసాము. దిగిన తర్వాత అక్కడ కార్తీక సోమవారాలన్నీ దీపాలు మొత్తం అమ్ముతున్నారు. అప్పటికి టైము త్రీ థర్టీ అలా అయింది కాబట్టి మిట్ట మధ్యాహ్నం ఏం కాదులే వదలొచ్చు అని చెప్తే నేను కూడా ఒక దీపం తీసుకొని నదిలో పసుపు కుంకుమ పూలు వదిలి దీపం కూడా ముట్టించి వదిలేసాను అనమాట. నా కోరిక తీరిపోయిందండి. ఆ తర్వాత బోట్లో నాగార్జున సాగర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆ బోట్ రైడ్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. నాగార్జున సాగర్ దగ్గర మరీ దగ్గరకైతే తీసుకెళ్లరు, కానీ ఒక సర్టెన్ పాయింట్ వరకు తీసుకెళ్తారు. ఎందుకంటే మరీ డీప్గా వెళ్ళకూడదంట, అక్కడ వాటర్ అంతా రీ షఫిల్ అవుతూ ఉంటుందంట. సో బోట్కి ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఒక సర్టెన్ డిస్టెన్స్ వరకు తీసుకెళ్ళి అక్కడ మనకి శ్రీశైలం ప్రాముఖ్యత, అసలు ఇక్కడ ఎన్ని ప్లేస్లు ఉన్నాయి, టూరిస్ట్ ప్లేస్లు చూడాల్సినవి, అసలు మనం ఎందుకు చూడాలి, అవంతా మొత్తము ఇన్ఫర్మేషన్ అనేది బోట్లో ఉండేవాళ్ళు చెప్పారనమాట. ఆ తర్వాత బోట్ రైడ్ కంప్లీట్ చేసుకునేసి మళ్ళీ పైకి వెళ్ళిపోయాం రోప్లోనే. రూమ్ దగ్గరికి వెళ్ళి లగేజ్ మొత్తం తీసుకునేసి ఇంటికి రిటర్న్ అయిపోయాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ దర్శనం మాకు కలగడం ఎంతో భాగ్యంగా ఫీల్ అవుతున్నాము. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మా మీద ఉండాలని దేవుణ్ణి బాగా కోరుకున్నాను అనమాట. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.